మన ఇండియాలో అతిపెద్ద రియాలిటీ టీవీ షో ఏంటి అంటే ఎవరైనా సరే బిగ్ బాస్ అనే చెప్తారు. ఎందుకంటే అంత ఆదరణ వచ్చింది బిగ్ బాస్కి అయితే. ఎంత ఆదరణ ఉందో మనం ప్రత్యేకంగా చెప్పవలసిన పనే లేదు. తెలుగులో కూడా బిగ్ బాస్ ఇప్పటి వరకు ఏడు సీజన్స్ అయితే కంప్లీట్ చేసుకుంది. ఎనిమిదో సీజన్ త్వరలో ప్రారంభం కానుంది. ఈ సీజన్కి కూడా కింగ్ నాగార్జునే హోస్ట్గా ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అతని డేట్స్ అడ్జస్ట్ చేయలేకపోతేనే వేరే ఆప్షన్కి వెళ్తారు. మ్యాక్సిమం నాగార్జున అయితే ఖాయం అనే టాక్ అయితే వినిపిస్తుంది. ఇదిలా ఉంటే ఈ సీజన్ కోసం ఎప్పటిలాగానే టీవీ సినిమా సెలబ్రిటీలతో పాటు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అండ్ మీడియాలో ఎక్కువ హైలైట్ వారినే ఎంపిక చేయబోతున్నారు. ఇప్పటి వరకు జరిగిన ఏడు సీజన్లో గత ఏడాది బిగ్ బాస్ షోకి వచ్చిన ఆదరణ ఏ సీజన్కి రాలేదనే చెప్పాలి. అలాగే మొదటిసారి కామన్ మ్యాన్గా హౌస్లోకి వెళ్ళిన పల్లవి ప్రశాంత్ అయితే విన్నర్ అయ్యారు. దీని ద్వారా హౌస్లోకి వెళ్ళిన తరువాత ప్రేక్షకులను మెప్పిస్తే ఎవరైనా విన్నర్ అవ్వొచ్చనే నమ్మకం చాలామందికి వచ్చింది. ఇదిలా ఉంటే ఈసారి బిగ్ బాస్ సీజన్లో పార్టిసిపేట్ చేయబోయే కంటెస్టెంట్లో కొంతమంది పేరు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. సెలబ్రిటీ ఆస్ట్రాలజర్గా పాపులర్ అయిన వేణుస్వామి ఈ హౌస్లోకి వెళ్ళే అవకాశం ఉందట. ఇదైతే నిజంగా షాకింగ్ అనే చెప్పాలి. అలాగే గత కొంతకాలంగా కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్గా మారిన జబర్దస్త్ కిరాక్ ఆర్పి కన్ఫర్మ్ అయ్యారని అయితే టాక్. అలాగే సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ పొలిటీషియన్ శిరీష అలియాస్ బర్రెలక్క హౌస్లోకి వెళ్ళబోతుందట. చాలామంది పేర్లైతే వినిపించాయి. ఇక యూట్యూబర్ యాక్టర్ సోనియా సింగ్, అలాగే హీరోయిన్గా రాణిస్తున్న కుషితా కల్లాపు, సోషల్ మీడియాలో పాపులర్ అయిన స్ట్రీట్ ఫుడ్ కుమారి ఆంటీ కంటెస్టెంట్లుగా ఉంటారని సమాచారం నడుస్తుంది. సీరియల్ స్టార్లో కూడా కొంతమందిని ఎంపిక చేయబోతున్నారట. దాంతోపాటుగా మోడలింగ్, ఫ్యాషన్ రంగాలకి చెందిన వారు కూడా కంటెస్టెంట్ల లిస్టులో చేరబోతున్నట్టు తెలుస్తుంది. అఫీషియల్గా బిగ్ బాస్ సీజన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందనేది అనౌన్స్ చేస్తే కంటెస్టెంట్ల గురించి కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉందని భావిస్తున్నాం. ఈసారి బయటకు వినిపిస్తున్న లిస్ట్ చూస్తుంటే సోషల్ మీడియాలో పాపులర్ల వా పాపులర్ అయిన వారినే ఎక్కువగా హౌస్లోకి పంపించబోతున్నట్టు అర్థమవుతుంది. అదే కనుక జరిగితే షో ఇంట్రెస్టింగ్గా మారే అవకాశాలు ఉన్నాయని ప్రేక్షకులు సైతం అంచనా వేస్తున్నారనే చెప్పాలి. ఇప్పుడు టోటల్గా సీజన్ ఎయిట్ కంటెస్టెంట్స్ విషయానికైతే వచ్చేద్దాం. సీజన్ ఎయిట్ కోసం కొన్ని పేర్లు అయితే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. వాళ్ళెవరంటే రీతు చౌదరి, వేణుస్వామి, సురేఖ వాణి లేదా వాళ్ళ కుమార్తె సుప్రీత అయిన Kirik R P, Kumari aunty, Barrelakka, Kushitha Kallapu, Bullet Bhaskar and Amrutha Pranay వీళ్ళ పేర్లైతే సోషల్ మీడియాలో సర్కిల్లో అయితే చక్కర్లు కొడుతున్నాయి. ఇక బిగ్ బాస్ టీం అయితే అఫీషియల్గా అనౌన్స్ చేయబోయే అవకాశం అయితే ఉందని చెప్పవచ్చు.
ఇక వేణుస్వామి సీజన్ ఎయిట్కి గనక వస్తే అది మనం చెప్పనక్కర్లేదు, సీజన్ ఎయిట్ వేరే లెవెల్లో ఉంటుందని అయితే మనం చెప్పవచ్చు. అంతేకాదు బిగ్ బాస్ మేకర్స్ కూడా ఆ విధంగానే ఆలోచించి వేణుస్వామిని అయితే తీసుకునే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉందనే చెప్పాలి. ఇది ఎంతవరకు నిజమో తెలీదు, కానీ బిగ్ బాస్ అయితే అఫీషియల్గా అనౌన్స్మెంట్ చేసే వరకు కంటెస్టెంట్స్ లిస్ట్ అనేది మనకి క్వశ్చన్ మార్క్గానే ఉండిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి Bigg Boss and movie latest updates కోసం అయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please do subscribe.